Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామో తెలుసా? మన ఆత్మకూరు బస్ స్టాండ్ పక్కన అయితే ఉన్నాం అనమాట. ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, మనకు లెఫ్ట్ సైడ్ చూడండి ఏమున్నాయో, ఇక్కడ ముంత మామిడికాయలు ఉన్నాయి, అలాగే రైట్ సైడ్ కూడా ముంత మామిడికాయలు ఉన్నాయి. అసలు ఈ ముంత మామిడికాయలు అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా చూసారు ఈ ముంత మామిడికాయలని? ఎందుకు ఈ ముంత మామిడికాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, వీటిని ఎలా పండిస్తారు, వీటి టేస్ట్ ఎలా ఉంటుందో, ఇవన్నీ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు మనతో అయితే ముంత మామిడికాయలు అమ్మే అన్న అయితే ఉన్నాడు. అన్న అడిగి తెలుసుకున్నాం ఎక్కడి నుంచి తెస్తారు, ఏంటి ఏందని. నా నమస్తేనా, ఏం పేరు నీ పేరు?
నమస్తే. వెంకటేశ్వరులు.
వెంకటేశ్వరులు. ఈ ముంత మామిడికాయలు మీరు ఎక్కడి నుంచి తెస్తారు, ఏంటి?
కావలి నుంచి తెస్తా.
కావలి నుంచి. ఇప్పుడు ఈ ముంత మామిడికాయలు కావాలైనా పండుతాయా?
కావాలి పైకి పోవాలి. తుమ్మల పెంట.
ఓకే. అసలు ఏంది ముంత మామిడికాయలు అంటే ఏంది, అసలు ఏంటి కాయలు?
షుగర్కి మంచిది, బీపీకి మంచిది, ఇది కళ్ళు తిరగటానికి మంచిది, దానికి మంచిది.
యాక్చువల్గా ఈ ముంత మామిడికాయలు అనేది నేను చిన్నప్పటి నుంచి బాగా తినేవాను అనమాట. ఎందుకంటే మా ఊరు సైడ్ ఎక్కువ దొరికేది ఈ ముంత మామిడికాయలు. అసలు ఈ ముంత మామిడికాయలు అంటే ఏంటంటే, మన జీడిపప్పు ఉంటుంది కదా, ఆ జీడిపప్పు అయితే ఈ ముంత మామిడికాయలకి అయితే కాస్తాయి అనమాట. ఇలా కింద ఆ జీడిపప్పు తీయేసి ఈ పైన కాయలను అయితే వదిలేసేవాళ్ళు మా సైడ్ అయితే, అంటే మా ఊరు సైడ్ అయితే అట్లా వదిలేసేవాళ్ళు. చిన్నప్పుడు ఇవన్నీ మాకు ఫ్రీగా అయితే దొరికేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏది ఫ్రీగా రాదు కాబట్టి ఇప్పుడు మనకు అన్నీ ఇలా రోడ్డు మీద అయితే అమ్ముతూ ఉన్నారు. ఇవి టౌన్లో అనేది చాలా కష్టం, ఇవి టౌన్లో దొరకడం అంటే చాలా అరుదనే చెప్పాలి. కానీ చాలా రోజులకి మన నెల్లూరుకి అయితే ముంత మామిడికాయలు అయితే వచ్చేసాయి అనమాట. ఒకవేళ మీరు తినాలంటే మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న ఇక్కడికైతే మీరైతే వచ్చేసేయండి. ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉందో, అలాగే దీని రేట్ అంతా ఒకసారి కనుక్కుందాం అన్నని. అన్న ఎంత ఎంత రేటు ఎంత?
డజన్ యాభై డజన్ యాభై రూపాయలు.
ఈ ముంత మామిడికాయ అయితే డజన్ యాభై రూపాయలకి అయితే అమ్ముతున్నారు అనమాట. డజన్ యాభై రూపాయలకి అయితే అమ్ముతున్నారు ఈ యొక్క ముంత మామిడికాయలు. ఒకసారి మనం టేస్ట్ చేసేది చూద్దాం అన్న. మంచి కాయ ఒకటి. ఇప్పుడు మనమైతే ఈ ముంత మామిడికాయలు టేస్ట్ చేసేది చూద్దాం, మనకు టేస్ట్ ఎలా ఉంటుంది మీకైతే చూపిస్తాను. ఏం లేదండి, జస్ట్ మామూలుగా అయితే కడుక్కొని తినాలా. ఇప్పుడు మనం వీడియో కోసం కాబట్టి కడగట్లేదు, ఏమనుకోబాకండి, మరి కడుక్కోలేదని కామెంట్లు వేసుకోబాకండి, కడుక్కోలేదని కామెంట్లు వేసుకోబాకండి. ఏముంది, జస్ట్ తీసుకుని ఎలా కోరికేదన్నా కొంచెం ఒగురుగా, కొంచెం కొంచెం ఒగురుగా లైట్గా స్వీట్గా అయితే ఉంది. మ్యాక్సిమం ఈ కాయలు అనేది కొంచెం ఒగురుగా కొంచెం స్వీట్గా అయితే ఉందన్నమాట. యాక్చువల్లీ ఈ కాయలు అనేది తింటే నస వస్తుందని అందరూ అంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ పచ్చికాయలు తింటే మీకు నస నసగా ఉంటుంది, కొంచెం పండిన కాయలు కానీ తిన్నారంటే కొంచెం స్వీట్గా కొంచెం డిఫరెంట్ టేస్ట్గా అయితే ఉంటుంది అనమాట. ఇవి మా నాన్న చెప్పినట్టు ఈ షుగర్కి, ఇంక దేనికన్నా షుగర్కి, ఇవి షుగర్కి బీపీకి అయితే మంచిది అన్న అయితే చెప్తున్నాడు. ఒకవేళ మీ ఇంట్లో షుగర్ వాళ్ళు షుగర్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ ఉంటే తెల్ల కణాలు
కణాలు, తెల్ల కణాలు అరగంటలో పెరిగిపోతాయి కాయలు తింటే. ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో పెరిగిపోతాయి కాయలు తింటే.
అన్నే ఉంటున్నాయి ఐదు నిమిషాల్లో
ఐదు నిమిషాల్లో పెరిగిపోతాయి కాయలు తింటే.
అన్న అన్న అన్నే ఉంటున్నాడంటే మన ప్లేట్లెట్స్ ఉంటాయి కదా, అదే రక్త కణాలు, అవైతే పెరుగుతాయి అంటున్నాడు ఇవి తింటే.
రక్త కణాలు, రక్త కణాలు. మామిడి పళ్ళు అండి, మామిడి పళ్ళు, మామిడి పళ్ళు అంటే ముంత మామిడి పళ్ళు, మామిడి పళ్ళు.
ఒకవేళ మీరు పేషెంట్ ఒకవేళ మీకు బా
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
అన్నేమంటున్నాయంటే మన ప్లేట్లెట్స్ ఉంటాయి కదా, అదే రక్త కణాలు, అవైతే పెరుగుతాయి. ఐదు ఐదు నిమిషాలు పెరిగిపోతాయి ఈ కాయలు తింటాయని చెప్తున్నాడు. ఇవి డజన్ యాభై రూపాయలు అంటే వర్తనే చెప్పాలి. ఒకసారి మీరు కూడా ఎప్పుడు ఈ కాయలు తినకపోతే మీరు కానీ ఒకసారి టేస్ట్ అయితే చేసేయండి. ఇంకోసారి టేస్ట్ చేద్దాం. జస్ట్ అలా కొరికి ఇలా లాగడం అనమాట. జ్యూసీ జ్యూసీగా, కొంచెం ఒగురుగా, కొంచెం స్వీట్గా అయితే ఉంటుంది. అందరికీ నచ్చొద్దని చెప్పలేం కానీ మ్యాక్సిమం ఒక కొత్త డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. అన్ని మన ప్రకృతి ఇచ్చే అన్ని కాయలు తినాలి కాబట్టి ఈ కాయలు కానీ మీరు తినేసేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి.